హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే వచ్చాను. ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ళ గురించి మీకు ఒక న్యూస్ అయితే చెప్పాలనుకుంటున్నా. మనము చాలా మటుకైతే ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ గురించి అయితే చాలా అప్డేట్స్ అయితే వచ్చినాయి. ఎందుకంటే మరి కొత్త కొత్త అప్డేట్స్ మనం ఏదైతే అప్లికేషన్లో మనం చెక్ చేసుకుంటున్నామో వెబ్సైట్లో, దాంట్లో ఇంకా ఈజీ ప్రాసెస్గా ప్రతి ఒక్కరికైతే అందుబాటులోకి తీసుకొచ్చినట్లుగా మనకు అక్కడ చూపిస్తూ ఉంది. మరి చాలామందికి నేను చాలా రోజులు వీడియోస్ చేయలేదు. ఎందుకంటే మరి ఎందుకంటే ఈ న్యూస్ చెప్పి చెప్పి వాళ్ళకు కూడా బోర్ వచ్చేస్తుంది. అందువల్ల నేను ఎవరికి కూడా మరి మళ్ళీ వీడియోస్ చేయలేదు. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చిన ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ గురించి పూర్తి అప్డేట్ మీ ముందుకు తీసుకొచ్చిన. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం ఎక్కువ షార్ట్ లెంత్లో మనం వెళ్ళిపోదాం, ఎందుకంటే ఎక్కువ చెప్తే మీకు సుత్తి కొట్టినట్టుగా ఉంటుంది. ఏదైతే పాయింట్ ఉందో ఆ పాయింట్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇక డైరెక్ట్ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల గురించి మనం చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు కొన్ని ఆప్షన్స్ అయితే మనకు అంద స్టేటస్లో అయితే చెక్ చేస్తే మనకు అక్కడ మనకు కనిపిస్తుంది ఎంపీడీఓ అప్రూవల్ అని. కొంతమందికి rejected M P M P D O approval rejected అని కొంతమందికి చూపిస్తుందంట. దాని గురించి అయితే మనము ప్రత్యేకంగా ఈరోజు అయితే మాట్లాడుకుందాం. చాలామందికి అయితే అప్రూవల్ మనకి ఇందిరమ్మ ఇళ్ళ గురించి అయితే కొన్ని చాలా మటుకు స్టేటస్ అప్డేట్ అయిపోయినాయి. వాటి గురించి మనము ఇప్పుడు అప్రూవల్ అని కొంతమందికి అయితే వస్తుంది. ఇవన్నీ లిస్టులు కూడా మరి ఎంపీడీఓకి మాత్రం చేరినట్లుగా మనకైతే సమాచారం ఉంది. ఆ సమాచారం వస్తుంది. ఏవైతే మరి తెలంగాణలో మరి ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ మాదిరిగా అయిపోయింది. తర్వాత ఇవన్నీ కూడా అప్లికేషన్స్ మరి ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్నాయి, వాళ్ళు కూడా వెరిఫికేషన్ చేస్తున్నారు. ఇంకా దాంట్లో మనకు పక్కనే చూసినట్లయితే వ్యూ డీటెయిల్స్ అని కూడా ఉంటుంది. ఆ వ్యూ డీటెయిల్స్ మనం ఓపెన్ చేసినట్లయితే అందులో కూడా మనం పూర్తి డీటెయిల్ కూడా ఉంటుంది. ఎందుకంటే మన ఆధార్ కార్డు, మన కుటుంబ సభ్యుల పేర్లు, ఇంకా మనం ఎక్కడైతే దిగినామో ఫోటో, ఆ ఫోటో కూడా మనకు చూపిస్తుంది. చూసుకోండి ఒకసారి, మీకు ఒకవేళ తెలిసి ఉంటే చూడండి. ఇక్కడ మనకు స్క్రీన్ పైన చూపిస్తున్నాం చూడండి. ఈ స్క్రీన్ పైన ఈ విధంగా అయితే వస్తుంది. ఈ విధంగా మీరు ఎంపీడీఓ అప్రూవల్ అని ఉన్నట్లయితే వారికి ఖచ్చితంగా ఇల్లు వచ్చే అవకాశం ఉందండి. మనకు కొన్ని వార్తల ద్వారా మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా వారికి కూడా ఇల్లు వస్తుంది. ఎందుకంటే వారు అప్రూవల్ చేసినట్లయితే వారు అంతా పరీక్షించి ఏదైతే మనకు ఆ రోజు మనం అప్లికేషన్ పెట్టామో మరి ఆ అప్లికేషన్ పరీక్షించి మరి వీరు అర్హులైనా కాదా అని వారు పరీక్షించి చూస్తారు. ఎందుకంటే చాలామందికి ఇందిరమ్మ ఇల్లు కొన్ని కట్టినవి మిగిలిపోయి ఉన్నాయి, దాంట్లో పూర్తిగా అసంపూర్తిగా ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, కొంచెం రెడీ అయినాయి, ఇవ్వడానికి రెడీగా ఉంది. ఇక ఈ పూర్తిగా రెడీ అయినవి మాత్రం ఆగస్టు పదిహేను నాటికి వీటిని అయితే రిలీజ్ చేసి ఎవరైతే మరి అర్హులుగా ఉంటారో మరి వారికి ఖచ్చితంగా ఇవ్వడానికైతే ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. తర్వాత ఇంకా కొన్ని అసంపూర్తిగా ఉన్నాయి, వీరందరి కోసం మరి ఇదే లిస్ట్లో మరి వారికి కూడా ఏం చేస్తుందంటే వారికి ఆ లిస్టులో నుంచి సెలెక్ట్ అయిన వారికి తీసుకొని వారికే అమౌంట్ వేసి వారే కట్టుకునేలాగున ఇల్లు మరి నిర్మించు అది ఏదైతే రిపేర్లు ఉన్నాయో వాటన్నిటిని రిపేర్లను మరి వారు చేసుకునేలాగున ప్రభుత్వం అయితే ఇంకొక పథకంలో ఇంకొక ఆప్షన్ కూడా అందులోనే ఇచ్చింది, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అని. మరి ఒకవేళ ఎవరికైనా ఇలాంటి అసంపూర్తిగా ఉన్నటువంటి ఇల్లులు ఒకవేళ దక్కితే వారికి మాత్రం మరి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకొని వారికి ప్రభుత్వం ఏదైతే ఇస్తా అన్నదో ఆ డబ్బులు ఇచ్చి వారితోనే ఆ ఇల్లు పూర్తిగా వారు నిర్మి సరి చేసుకునేలాగున మరి ఏవైతే రిపేర్లు ఉన్నాయో వారు చేసుకునే లాగున వారికి ప్రభుత్వం అయితే ఒక అవకాశాన్ని కల్పిస్తుంది. ఇంకా చాలామంది అయితే మరి ఇక ఊర్లలో అంటే ఎట్లయినా వస్తుంది, కానీ మరి తె తెలంగాణలో మరి జిహెచ్ఎంసీ పరిధిలో అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. చాలామంది అయితే మరి మా మా లిస్టు మా లిస్ట్ అంటున్నారు. ఇంకా ఈ లిస్ట్ అయితే మనకు అఫీషియల్గా ఎక్కడ రిలీజ్ కాలేదు. మరి ఆగస్టు పదిహేను నాటికైతే రిలీజ్ అవుతుంది. మరి వాటిని రీ అప్లికేషన్ లిస్ట్ మొత్తం కూడా మరి రిలీజ్ చేయబోతున్నారని అయితే తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు వస్తుంది, ఎవరు కూడా మరి సందేహపడాల్సిన అవసరం లేదు. మరి ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుంది. అందరం కూడా మరి అందరికీ రావాలని భగవంతుని కోరుకుందాం. ఎందుకంటే పేదరికంతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి ఇల్లు కిరాయిలు కట్టలేక, పిల్లల్ని పోషించుకోలేక మరి వారందరికీ కూడా ఇల్లు రావాలని అయితే మనం కోరుకుందాం. ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ ఇప్పటి నుంచి అయితే మనకు మళ్ళీ మంచి మంచి వీడియోస్ మీ దగ్గరికి వస్తుంటాయి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఏది వచ్చినా, ఏ స్కీమ్ వచ్చినా కూడా ముందుగా మన ఛానల్లో మనం అప్లోడ్ చేస్తుంటాము. మీకు నచ్చినట్లయితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేకపోతే మాత్రం ఎవరు ఏం చేయాల్సిన పని లేదు. నేనైతే నా నా నుంచి ఏదైతే అప్ వస్తుందో మరి అక్కడ నుంచి అయితే ప్రభుత్వం నుంచి ఏదైతే మరి వార్త అయితే వస్తుందో అది మీకు ఖచ్చితంగా నేను తెలియపరుస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏవైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వారందరికీ కూడా నేను రిప్లై ఇస్తాను. మనకు తెలిసింది ఖచ్చితంగా మీకు సమాధానం ఇస్తాను, రిప్లై ఇస్తాను. ఇంకా ఈ ఆగస్టు పదిహేను నాటికల్లా మరి ఇందిరమ్మ ఇల్లులు మరి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ ఏదైతే మొబైల్ నెంబర్ ఉన్నాయో ఆ నెంబర్లోనూ ఒకసారి మీరు రీఛార్జ్ చేసి పెట్టుకోండి, సెర్చ్ చేసి పెట్టుకోండి. వాటన్నిటికీ ఒకవేళ ఫోన్లు రావచ్చు, ఇంకా మెసేజ్ కూడా రావచ్చు. మీరు అంతా సిద్ధపడి ఉండండి. ఎందుకంటే తర్వాత ఫోన్ చేసిన తర్వాత మీరు లిఫ్ట్ చేయకపోవడం కానీ, ఇంకా మరి ఎక్కడ ఉన్నా అని చెప్పడం కానీ ద్వారా అది కూడా మీకు రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్నీ సిద్ధంగా ఉంచుకోండి. మీరు ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీతో పాటు నేను కూడా సంతోషిస్తాను. Thank you, bye bye.